సార్, మనకి ఇప్పుడు 2024లో ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
టీడీపీ జనసేన.
ఎందువల్ల అండి?
అభివృద్ధి అనేది కుంటుపడింది. రాజధాని పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలందరినీ మోసం చేస్తున్నాడు. మౌలిక సదుపాయాలన్నీ కుంటుపడ్డాయి. రోడ్లు నడిచే విధంగా లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వస్తే ఇంకా అధ్వానం అవుతాయి.
అంటే సంక్షేమ పథకాలు బాగా అందుతున్నాయి, ఈసారి 175 175 కొడతామంటున్నారు.
ఏం కొట్టలేదు. ఏ సంక్షేమం ఉన్నా అక్కడ ధర్మానికి అన్యాయం చేస్తున్నాడు,
ఓకే.
క్రిస్టియానిటీని పెంచుతున్నాడు. అట్లాంటివి చాలా ఉన్నాయి. కాబట్టి ఆయనకు వచ్చే ఛాన్సే లేదు.
అంటే చంద్రబాబు నాయుడు గారికి జగన్ గారికి మధ్య తేడా ఏంటంటారండి?
పరిపాలన దక్షతలు ఆయన ప్రజలకు ఏదో సంక్షేమ పథకాల డబ్బులు డైరెక్ట్ చేసి ఏదో ఆయన ఆస్తి కూడగొట్టుకొని చేస్తున్నది ఆయనది. విజనరీ లీడర్ టీడీపీ నాయకుడు చంద్రబాబు.
అంటే
ఈయనకు విజనేషన్ లేదు.
వైసీపీకి 2019లో 151 సీట్లు వచ్చాయి, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నేనైతే 50కి కూడా దాటకపోవచ్చు అనేది నా అంచనా.
అలాగే కొడాలి నాని, రోజా గురించి ఏం చెప్తారు సార్?
వాళ్ళంతా బరితెగ్గించిన నాయకులు, వాళ్ళ గురించి ఎవరు పట్టించు.
ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశం ఉంది?
అవునన్నా. ఇంకా ఏది లేదన్న, ఇక టీడీపీ తప్ప ఇంకేది రాదు.
ఎందువల్లన్నా?
ఎందువల్ల అంటే ఇప్పుడు వచ్చే సీఎంలందరూ చాలా బాగా చేసామని అనుకుంటున్నారు, కానీ చంద్రబాబు నాయుడు చేసినంతగా ఏ సీఎం చేయలేదు. ఇప్పుడు జగన్ ఉన్నాడు, ఏదో చేశాను చేశాను అంటున్నాడు, ఎక్కడ చేశాడు ఏంటనేది ఒక మాట అడిగినా సరే డ్వాక్రా మహిళకి ఇది మళ్ళీ ఈ డబ్బులన్నీ మేము పనిచేసామన్నాడు కదా. ఇప్పుడు 5% నేను ఇస్తానని, పోనీ 100% అనుకోండి, 100% ఇస్తానన్నాడు. 50% అన్నా వాళ్ళకి వచ్చినాయా రాలేదో ఒకసారి అడగండి. అంగన్వాడీ అన్నారు, ఇప్పుడు ఏమైపోయింది అంగన్వాడీ అలా స్కూల్ ఏం లేదు, ఇక రోడ్డు మీదకి వచ్చే రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఏదైనా సరే చేస్తాను చేస్తాను, పోనీ మనం చూసుకుంటాం కదా, రోడ్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అవి? ఇప్పుడు వెళ్తేనే ఒక 2-3 పంచర్లు పడేటట్టు, ఇక బండి అయినా సరే ఏదైనా సరే అక్కడ యాక్సిడెంట్ అయ్యి సావాల్సిందే తప్ప చచ్చినా సరే ఒక అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితి ఒక రోడ్డు మీద.
మీరేమో ఇలా చెప్తున్నారు, జగన్ ఏమో సంక్షేమ పథకాలు చెప్పాము, అందరికీ పేదలంతా ఆదుకున్నాం, ఈసారి 175 175 కొడతామంటున్నారు.
అవునవునవును, అంటే ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు కదా ఇలా ఆదుకున్నారని చెప్తున్నాను నేను కాదంట్లో, వాళ్ళకి మ్యాక్సిమం 500 ఇచ్చి ఉంటారు, లేదంటే ఇంకో ఒక 100 కలిపి 600 ఇస్తే తప్ప ఇలా ఎవరు చెప్పలేరు. కానీ ఇప్పుడు నేను టీడీపీ ఎందుకు వస్తుంది అని అంటున్నానంటే, టీడీపీ చేసినట్టు ఇప్పుడు గవర్నమెంట్ జగన్ అయితే మాత్రం ఏం చేయలేదు. ఇప్పుడు ఒకవేళ జగన్కి ఇచ్చాము అంటే దేశం మొత్తం అప్పుల పాలు అవ్వటం తప్ప, అక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా అప్పుల పాలు అవ్వటం తప్ప ఏదీ లేదు. ఇప్పటికే సగానికి సగం వెళ్ళిపోయింది, తుడుచుకున్నాడు, కాకపోతే ఇంకా సగం మిగిలింది. ఈసారి జగన్ వచ్చిండు అనుకో మొత్తం తుడుచుకుని సంచిలో వేసుకుని వెళ్తాడు. మిగతా ఇప్పుడు అన్నారు చూసారు 500 రూపాయలు ఇచ్చి 600 రూపాయలు ఇచ్చి అంటున్నారు చూసారా జనాలు. వాళ్ళు మాత్రం అంటారు ఏంటంటే అంటే తుడిచిపెట్టుకుపోయిన తర్వాత ఇప్పుడైతే నాకు కావాలి కావాలంటున్నారు, అప్పుడు రోడ్డు మీదకి వచ్చి చిల్లర ఏరుకోవడం తప్ప ఏం చేయలేం అంతే.
అలాగే కొడాలి నాని, రోజా గురించి ఏం చెప్తారండి?
కొడాలి నాని రోజా గురించి ఏం చెప్తారండి? ఆ కొడాలి నానికి ఆయన గురించి మాట్లాడాల్సింది ఏం లేదు, ఎందుకంటే చూస్తున్నా కదా ఈ మధ్య కొడాలి నాని బాగా మాట్లాడుతున్నాడు. ఆయనకి ఉంది, కాకపోతే కొంచెం ఏదో మొన్న యాక్సిడెంట్ అయ్యో ఏదన్నా అయ్యి ఉంటుంది, అది మనకి ఏం తెలియదు. ఇక రోజా గురించి అంటారా, ఇంకా అది ఎక్కడ కాలు పెట్టినా సరే చాలా మంచిగా ఏంటంటే అక్కడ ఒక పూజ చేయాలి, లేకపోతే అది అవ్వదు, అవని పరిస్థితి అది.
అలాగే ఈసారి 2019లో 151 సీట్లు వచ్చాయి వైసీపీకి. ఈసారి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
ఎంతో ఒకటో రెండో పాపం వాళ్ళ అదేంటి పులివెందుల అది ఒకటి తప్ప ఇంకేది రాదనుకుంటున్నాం.
ఓకే.
ఇక జనాలు పిచ్చోళ్ళు అయ్యి నేను మా ఇంట్లో ఆ తట్టపుట్ట సర్దుకుని వెళ్ళిపోతాం, నేను మీరే ఉండండి మీరే ఊడ్చుకోండి అని అంటే మాత్రం జగనే వస్తాడు. లేదు మనకు అభివృద్ధి చెందాలి, ఇక రోడ్లు కానీ ఏమైనా సరే రావాలి. ఇప్పుడు అమరావతి ఇప్పుడు క్యాపిటల్ ఏది అది రెండు, వైజాగ్
వైజాగ్, అమరావతి, కర్నూలు.
కర్నూలు అవి రెండు అంటే ఇంకోటి కూడా పెట్టేస్తాడు ఈసారి వస్తే కనుక జగను. కానీ చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం అంతా ఏంటంటే ఏదైతే ఉందో ఏదైతే లేదో, పేదలకు ఏం అందాలో, ఈ డోగ్రాలకి ఏం అందాలో అవన్నీ అందజేసి చేస్తాడనే నమ్మకం మాకుంది. కానీ జగన్ వస్తే మాత్రం మాకు అసలు నమ్మకమే లేదు. ఇది మాత్రం
అంటే 2024లో సిబిఎన్నే సీఎంగా చూడాలనుకుంటున్నారు.
CBN CM.